ఇప్పుడు మీరు తెలంగాణలో, ఏపీలో, ఇప్పుడు రెండు రాష్ట్రాలలో మీ సర్వీస్ ఉంది అన్నట్టు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్.
సో మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకైనా చేయగలుగుతారు, తెలంగాణలో ఏ మూలకైనా చేయగలుగుతారు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో లోపం ఏం లేదు. చాలా మంది ఏంటంటే సార్ ఆన్లైన్లో వెళ్ళి చాలా మంది మోసపోతున్నారు. నేను కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేకపోతే యాప్ డిజైన్ చేసి చేయొచ్చు, కానీ అలా చేయకుండా ఆఫ్లైన్ ప్లా ప్లాట్ఫామ్ని ఎంచుకొని మధ్యవర్తులతో అన్ని జిల్లాలు అన్ని మండలాలతో ఉన్న మధ్యవర్తులతో కలిసి మేము సంబంధాలని సెట్ చేస్తున్నాం సార్. దాదాపు అన్ని ఏరియాలు అన్ని మండలాల నుంచి నాకు మధ్యవర్తులు ఉంటారు.
కొంతమంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏజ్లోనే పెళ్లి చేసుకుని ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి అనుకోకుండా చనిపోతారు, ఎక్స్పెక్ట్ చేయకుండా.
అవును అవును
సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అనేది చాలా క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్.
అవును
సో అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఏమన్నా?
అవును సార్, షూర్గా భర్త చనిపోయిన అమ్మాయి కావచ్చు, భార్య చనిపోయిన అబ్బాయి కావచ్చు, వాళ్ళు డెత్ సర్టిఫికేట్ తీసుకొని మా దగ్గరకు వస్తే ఏపీ అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పిల్లలు ఉన్నా కూడా నేను పెళ్లిళ్ళు చేస్తా. నన్ను కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నేను పెళ్లి చేస్తాను సార్ వాళ్ళకి.
చాలా మంది ఆన్లైన్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఆఫ్లైన్ అనేది చాలా ట్రస్ట్ అని మీరే చెప్తున్నారు. ఎందుకంటే నేను వచ్చాను, ఒక మనిషిని వచ్చాను, మిమ్మల్ని కలిశాను అంటే ఒక నమ్మకం, కలిశాను, మీరు తీసుకెళ్ళి ఇంకొకరి దగ్గర చూపెడతారు.
అవును అవును అవును.
ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక ప్యాషన్ అయిపోయింది, మనం ఎక్కడ కదలకుండా. సో చాలా మంది ఆన్లైన్ లో మోసపోతున్నారు.
ఆన్లైన్ లో మోసాలు ఎందుకు జరుగుతున్నాయంటే సార్, ఆన్లైన్ లో కూడా మనుషులే సార్. వీళ్ళు వీళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పేదే నమ్ముతారు. మాట్లాడితే ఏమైపోతుంది అంటే ఫ్యూచర్ లో వన్ ఇయర్ తర్వాత వాళ్ళకు డైవర్సీలు అవుతున్నాయి సార్. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే ఇక మాకు పెళ్లి కాదని చెప్పేసి అలాగే ఉండిపోతున్నారు.
అంతే అంతే, వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోతున్నారు.
వాళ్ళు ఖచ్చితంగా నా పేరు సాయిబాబా, telugu rekha marriage bureau రండి, మీ పెళ్లి చేసే బాధ్యత నాది.
హాయ్, హలో, నమస్తే, welcome to Sri Media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం హైదరాబాద్ చింతల్లో telugu rekha marriage bureau Saibaba గారితో ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే
ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే చాలా సంవత్సరాల నుంచి ఎంతో మంది పెళ్లి కాని వాళ్ళకి, పెళ్లి సమస్య అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ఫుల్ గా వాళ్ళందరికీ మ్యారేజ్ సంబంధాలు చూసి వాళ్ళందరినీ ఒక మంచి లైన్ లో పెట్టారు. సో అందుకోసమే మనం వెతుక్కుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చినాము. ఇంత సక్సెస్ఫుల్ గా ఇన్ని సంవత్సరాలు ఎలా రన్ చేస్తున్నారు, ఇన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, సో అవన్నీ బీట్ చేసుకుంటూ ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ ఇప్పటికి వీళ్ళదే నెంబర్ వన్ గా ఎట్లున్నది, ఇంతమందికి పెళ్లి ఎట్లా చేయగలిగారు అనేది సాయిబాబా గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
సార్. నమస్తే నమస్తే అండి.
సార్, ఎట్లా అసలు మీ ప్రస్థానం ఎట్లా, అసలు ఈ మ్యారేజ్ బ్యూరో పెట్టాలి, ఇంత కాంపిటీషన్ లో కూడా మీరు నెంబర్ వన్ గా ఉండడానికి కారణం ఏంటి?
చాలా మంది ఏంటంటే సార్ ఆన్లైన్లో వెళ్ళి చాలామంది మోసపోతున్నారు. అది నేను గుర్తించాను. నేను నేను కూడా ఆన్లైన్ ప్లాట్ఫాము లేకపోతే యాప్ డిజైన్ చేసి చేయొచ్చు, కానీ అలా చేయకుండా ఆఫ్లైన్ ప్లా ప్లాట్ఫామ్ని ఎంచుకొని మధ్యవర్తులతో అన్ని జిల్లాలు అన్ని మండలాలతో ఉన్న మధ్యవర్తులతో కలిసి మేము సంబంధాలని సెట్ చేస్తున్నాం సార్. దాదాపు అన్ని ఏరియాలు అన్ని మండలాల నుంచి నాకు మధ్యవర్తులు ఉంటారు. వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. దాని ద్వారా మేము చేస్తున్నాం సార్. మేము ఫీల్డ్కు టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చాం సార్ ఫీల్డ్కి.
ఓకే
అప్పటి నుంచి మేము ఈ ఫీల్డ్లోనే ఉన్నాము. కంప్లీట్గా ఆఫ్లైన్. మా దగ్గరకు వచ్చి ఎవరైనా కలిసి ఆన్లైన్ ద్వారా వస్తారు. జస్ట్ డైలు, గూగుల్, తర్వాత ఇండియా మార్ట్, సులేఖ ద్వారా మాకు కాల్స్ వచ్చినా లీడ్స్ వచ్చినా ఇక్కడికి రమ్మని చెప్తాము. వాళ్ళ వివరాలు, వాళ్ళు ఏంటి, వాళ్ళ నేటివ్ ఏంది, ఆయన జాబ్ ఏం చేస్తున్నాడు, ఆయన ప్రాపర్టీ ఏందని క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే ఆ పిల్ల అబ్బాయికి అమ్మాయికి మ్యాచ్ పెట్టి మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఓకే, అయితే ఇప్పుడు చాలా మంది ప్రతి క్యాస్ట్లలో కూడా ఆ మ్యారేజ్ అనేవి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే కొద్దిగా లేట్గా చేసుకోవడం వల్లనో, సో సెటిల్ అవ్వడం లేట్గా అవ్వడం వల్లనో సంబంధాలు దొరకడం చాలా కష్టం అవుతున్నాయి ఈ రోజులలో.
అవును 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 అవును
సో ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది రెడ్డిస్లలో తీసుకున్నా కూడా వాళ్ళకి ఆ పెళ్లి సంబంధం వాళ్ళు కొద్దిగా లేట్గా సెట్ అవ్వడం వల్ల కూడా కొంతమంది నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
అవును అవును
సో వాళ్ళకు లేట్గా అవ్వడం కూడా ప్రాబ్లం అవుతుంది, దొరకట్లేరు.
అవును అవును
సో అలాంటి వాళ్ళ కోసమే ఎట్లా మీరు?
లేట్ అయిన వాళ్ళకు చాలామంది ఏంది అని అంటే క్యాష్ ఓవర్కి వెళ్తున్నారు సార్. సార్ మాకు లేట్ అయిపోయింది, చదువు వల్ల కావచ్చు, జాబ్ వల్ల కావచ్చు, ఇంకా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యి ఇంకేదో ఇంకేదో కారణాలు, వాళ్ళ ఇంట్లో కారణాలు, ఫ్యామిలీ సమస్యలు ఏమున్నా, మనీ పరంగా ఆర్థికంగా సరిగ్గా లేకపోవడం, సిస్టర్స్ మ్యారేజెస్ ఇవన్నీ ఉంటే వాళ్ళు ఏంటంటే లేట్ అవుతుంది కాబట్టి అలాంటి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరికి ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇంటర్ క్యాస్ట్ సేమ్ క్యాస్ట్లో చేసే ప్రయత్నం చేస్తాము త్రీ మంత్స్లో.
అవును అవును ఓకే
లేదు అవ్వట్లేదు అంటే క్యాష్ ఓవర్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చేస్తున్నాం కూడా.
ఓకే
అలాగే రెడ్డిస్లో, బ్రాహ్మిన్స్లో, కోమటోల్లో క్యాష్ ఓవర్ చాలా మంది నా దగ్గర చేసుకున్నారు సార్, చేసుకుంటారు.
ఓకే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు సేమ్ రెడీస్ క్యాష్ అనే కావాలి, సో మాకు ఒక మంచి సంబంధం చూడండి, సో ఒక మంచి పద్ధతి గల ఫ్యామిలీ ఇట్లా కావాలని చెప్పేసి అబ్బాయిలు అడుగుతూ ఉంటారు.
అవును,
సో వాళ్ళకి మీరు ఎట్లా ఫిల్టర్ చేస్తారు అమ్మాయిల దగ్గర నుంచి? అంటే మన సంబంధాలను ఎట్లా చూసుకో మీరు ఎట్లా చూస్ చేస్తారు?
వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్ చెప్తారో అది వింటాం సార్. దానికి తగ్గట్టు మార్కెట్లో ఉన్నారా అనేది చెక్ చేసుకుంటాము. వాళ్ళ కోరికలు తిరిగేటట్లుంటే ఖచ్చితంగా మేము వాళ్ళకి చూపిస్తాము. లేదంటే ఖచ్చితంగా వాళ్ళు క్యాష్ ఓవర్ వెళ్ళిపోతున్నారు సార్. రిక్వైర్మెంట్ వాళ్ళకి నచ్చినట్టే కావాలంటే క్యాష్ ఓవర్ వెళ్ళాల్సిందే, వేరే ఛాన్స్ లేదు ఇప్పుడున్న పరిస్థితులలో.
ఓకే
చేసుకుంటున్నారు సార్, చాలా మంది చేసుకుంటున్నారు.
ఓకే ఇప్పుడు మామూలుగా వేరే ఇప్పుడు బ్రాహ్మణ్స్లలో కూడా చాలా వరకు సేమ్ క్యాస్ట్ లో దొరకడం చాలా గగనం అయిపోయింది.
అవును అవును,
సో ఇప్పుడు వాళ్ళకు కూడా ఇన్ కేస్ మీ దగ్గరకు వచ్చి మా క్యాస్ట్ వాళ్ళే కావాలి మీరు చూస్తారంటే మీరు చూడగలుగుతారా?
ఖచ్చితంగా మేము ప్రయత్నం అయితే చేస్తాం సార్. ఆ క్యాపబిలిటీ అబ్బాయి లోపల ఉందనుకోండి, ఖచ్చితంగా ఆ అబ్బాయికి చూసే ప్రయత్నం అయితే మేము చేస్తాం. ప్రొఫైల్లో కూడా దమ్ము ఉండాలా సార్.
అవును.
ప్రొఫైల్ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగి, మంచి మంచి శాలరీ ఉండి మంచి ప్రాపర్టీ ఉందనుకోండి, ఖచ్చితంగా చూడగలుగుతాం. అదే బ్రాహ్మణ అబ్బాయి అనుకోండి, టెన్త్ క్లాస్ అబ్బాయి పురోహిత్యం అనుకోండి, ఇప్పుడు చేసుకునే అమ్మాయిలు లేరు, నేను చేయలేను కూడా. అది
సో ఒకవేళ వాళ్ళకి చేయాలనుకుంటే కూడా మీ తరపున చేయగలుగుతారు వాళ్ళకి ఒక వాళ్ళు ఎందుకంటే ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తూ ఉంటారు, పౌరోహిత్యం చేసుకుంటూ, సో అదే దేవుడికి సేవ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ సంపాదన వాళ్ళకు ఉంటుంది.
అవును అవును,
సో అట్లాంటి వాళ్ళు కూడా మాకు తగ్గట్టుగా సంబంధం అంటే బ్రాహ్మణులు కూడా దొరుకుతారా?
దొరుకుతారు, కానీ కొంచెం కష్టంగా ఉంది సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. చేసుకునే అమ్మాయిలు లేరు, అందువల్ల చూడలేము. కానీ మా బ్రాహ్మిన్స్లో ఇప్పుడు నేను అన్నట్టు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉండి మంచిగా ఉన్నారనుకోండి, ప్రాపర్టీ అంతా వైజ్గా బాగుంటే ఖచ్చితంగా చూస్తాం.
ఓకే.
కానీ పౌరోహిత్యం చేసుకునే వాళ్ళైతే లేరు ఇప్పుడున్న పరిస్థితులలో.
సార్ ఇప్పుడు అమ్మాయిల తరపున చూసుకుంటే అమ్మాయిలకు సంబంధాలు దొరకడు కొద్దిగా ఈజీగానే అంటారు, బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిలకు దొరకడు కూడా కొద్దిగా కష్టంగానే మారింది.
ఓకే, అవును,
ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అమ్మాయిలు చక్కగా ఉంటారు, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కానీ కొద్దిగా పూర్ ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ శాతము ఒక మెట్టు ఎక్కువ ఉన్న వాళ్ళని చేసుకోవాలని ఉంటుంది.
అవును
సో వాళ్ళు వచ్చి మీ దగ్గరికి వచ్చి సాయిబాబా గారు కొద్దిగా మాకు మా అమ్మాయికి ఒక మంచి మా మా రేంజ్ కాకుండా ఇంకా మంచి రేంజ్ చూడండి అంటే అప్పుడు మీరు ఏం చేస్తారు?
అవును సార్, ఉన్నారు సార్ అలాంటి కస్టమర్స్ కూడా నా దగ్గరకు వచ్చారు, మేము చేసాము. అలా వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, బా వాళ్ళ అమ్మాయి డిగ్రీ చదువుకున్నాను అనుకోండి సపోజ్, అలా సాఫ్ట్వేర్ ఉద్యోగి కావాలి, కొంచెం లక్ష రూపాయలు జీతం ఉండాలి, ప్రాపర్టీ ఉండాలని కోరికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేశాము. చూస్తాము కూడా, ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఖచ్చితంగా చూస్తాము. వాళ్ళ కోరికలు ఖచ్చితంగా మా దగ్గర తీరుతాయి. అది జెన్యున్ ఉండాలి కోరిక కూడా.
అవును.
అది సార్.
ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు కట్నాల విషయానికి వస్తే, అంటే మనం అఫీషియల్ గా మాట్లాడకూడదు కానీ జనరల్ గా సమాజంలో జరిగేది.
సార్
సో అమ్మాయిలు కట్నాలు ఇచ్చుకునే సిచ్యువేషన్లు ఉండరు. ఆ పాపం వాళ్ళు చాలా కష్టపడి పేదరికం నుంచి ఉంటారు, మంచి ఫ్యామిలీసే ఉంటాయి, బట్ కట్నం ఇచ్చుకునే సిచ్యువేషన్ లో ఉండరు.
అవును
సో ఇటువంటి సిచ్యువేషన్ లో ఒక మంచి సంబంధాన్ని కోరుకుంటే వాళ్ళకి దొరికే అవకాశాలు ఉన్నాయా?
సార్, ఉన్నాయి సార్, ఖచ్చితంగా ఉన్నాయి. మేము మా మ్యారేజ్ బ్యూరోలో మాత్రం ఎవరైనా కావచ్చు సార్, అబ్బాయి వాళ్ళు ఎప్పుడైనా కట్నం డిమాండ్ చేశారంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయం సార్. ఎవరైతే మాకు జెన్యున్గా అమ్మాయి కావాలి, మంచి కుటుంబం కావాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినాం సార్. కట్నం డిమాండ్ చేసే వాళ్ళకి మేము అసలు పెళ్లి చేయము. హండ్రెడ్ పర్సెంట్ కట్నం అనేది వాళ్ళు ఇస్తే తీసుకోండి, తప్పులేదు, కానీ డిమాండ్ చేసే వాళ్ళకి మేము పెళ్లి చేయం సార్.
అవును.
కాబట్టి ఈ కాలంలో మా మ్యారేజ్ బ్యూరోకి వచ్చారంటే దాదాపుగా వాళ్ళు మా మాట వింటారు సార్. వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు అమ్మాయి కావాలని కోరుకుంటారు, కానీ కట్నం అయితే కోరుకోవట్లేదు ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న పరిస్థితులలో.
సిచ్యువేషన్ అమ్మాయి మంచి అయితే మనకి చాలు అనే సిచ్యువేషన్లో.
అమ్మాయి మంచిగా ఉంటే చాలు, అమ్మాయి జాబ్ చేస్తే చాలు అనే కోరికలు ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది మనం ఫుల్ఫిల్ చేయగలుగుతాం, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా.
ఇప్పుడు కొంతమంది మీ దగ్గరకు వచ్చి జనరల్గా ఇప్పుడు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఒక మంచి ఫ్యామిలీ నుంచి కావాలండి మాకు, సో మాకు ఎలాంటి ఆప్షన్స్ ఏం లేవు, క్యాస్ట్ ఫీలింగ్ లేదు, ఏం లేదు, మా అబ్బాయికి ఒక మంచి ఫ్యామిలీ నుంచి కావాలి, ఒక పద్ధతి గల ఫ్యామిలీ నుంచి కావాలి అని అనుకుంటే మీరు వాళ్ళు ఎట్లా మీరు అప్రోచ్ అవుతారు అనమాట ఇంకో వేరే ఆ అమ్మాయి తరపున?
అమ్మాయి తరపున మనం ఏదైతే వాళ్ళు కోరుకుంటారో, మాకు మంచి ఫ్యామిలీ కావాలి, కట్నం అవసరం లేదు, క్యాస్ట్ నో బారు, జాబ్ చేసినా పర్లేదు చేయకున్నా పర్లేదు అని ఎవరైతే అంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కూడా చూ దొరుకుతాయి సార్. చూస్తున్నాం కూడా, సాంప్రదాయమైన కుటుంబాలు ఉన్నాయి. తెలంగాణ ఏపీ చూస్తాను కాబట్టి మనకనే సర్వీస్ అనేది అందరికీ అవైలబుల్లో ఉంది.
ఇప్పుడు మీరు తెలంగాణలో, ఏపీలో, ఇప్పుడు రెండు రాష్ట్రాలలో మీ సర్వీస్ ఉంది అన్నట్టు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్,
సో మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకైనా చేయగలుగుతారు, తెలంగాణలో ఏ మూలకైనా చేయగలుగుతారు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో లోపం ఏం లేదు సార్.
ఇప్పుడు మన telugu rekha marriage bureau నుంచి ఒకసారి మీ దగ్గరికి ఒక క్లయింట్ వస్తే సో వాళ్ళ బాధల మీద ఇప్పుడు, ఎందుకంటే మ్యారేజ్ అనేది జీవితంలో ఒక ముఖ్యమైన భాగం.
సార్ అవును
సో ఇది మనం కరెక్ట్ చూజ్ చేసుకోవాలంటారు పెద్దలు, ఇప్పుడు మీలాంటి పెద్దలు అందరూ కూడా అదే మాట చెప్తారు.
అవును అవును అవును
సో ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు మ్యారేజ్ ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో చాలా, ఎందుకంటే ఇక్కడ రాంగ్ స్టెప్ పడ్డదంటే లైఫ్ అంతా కొలాప్స్ అయిపోతుంది.
అవును,
నువ్వు ఎంత సంపాదించినా కూడా ఒక సిచ్యువేషన్లో ఎగ్జాంపుల్ భర్త ఎంత సంపాదించి ఇంటికి వచ్చిన భార్య సరిగ్గా లేకుండా గొడవలు చికాకులు ఉంటే ఆ కొలాప్స్ అయిపోతుంది, పేరెంట్స్ బాధపడతారు వాళ్ళు ఒకవేళ డివోర్స్ అయితే.
ఇబ్బంది ఇబ్బంది. అవును అవును
ఒకవేళ అమ్మాయి మంచిదే అబ్బాయి వాడు తాగుబోతాయి ఇట్లా ఆగమాగం చేసి చేసిన అమ్మాయి లైఫ్ పాడైపోతుంది.
అవును.
సో ఇలాంటి సిచ్యువేషన్లలో మీరు ఎట్లాంటి ప్రికాషన్ తీసుకుంటారు జనరల్ గా? అంటే మనం హై లెవెల్లో ఫిల్టర్ చేయలేం కానీ మీ లెవెల్లో ఎట్లా చేస్తారు?
ప్రికాషన్స్ ఏం లేదు సార్, మేమైతే ఖచ్చితంగా అబ్బాయికి సంబంధించిన టెన్త్ సర్టిఫికేట్ ఇస్తాము, అబ్బాయికి సంబంధించిన శాలరీ స్లిప్ ఇస్తాము, అబ్బాయికి సంబంధించిన ప్రాపర్టీ ఇస్తాము, అబ్బాయి గురించి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ మదర్ సిస్టర్స్ బ్రదర్స్ ఏంది ఎంక్వైరీ చేసుకోమని చెప్తాము. మేము కూడా దగ్గరుండి చూపిస్తాము.
ఓకే.
వన్ టైంలో మనం మ్యారేజ్ చేయం కదా, ఓ త్రీ ఫోర్ టైమ్స్ వాళ్ళు మా దగ్గర ఆఫీస్లో చూసుకుంటారు.
అవునవును.
ఆ తర్వాత వాళ్ళ ఇంటికి మేము వెళ్తాం, వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది, వాళ్ళ ఉండే పద్ధతి ఎలా ఉంది, అంతా బాగుంది, పాజిటివ్గా ఉందంటే ముందుకెళ్తారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళకి అండర్స్టాండింగ్ లోపించింది అనుకోండి, ఇబ్బంది అవుతుంది. అండర్స్టాండింగ్ అనేది సంసారంలో ముఖ్యం, ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయాన్ని ఆలోచించి వీళ్ళు ముందుకెళ్ళాలి.
ఇంపార్టెంట్. అవును.
ఇక నేనెంత నువ్వెంత, నేను సంపాదిస్తున్నా నువ్వు సంపాదిస్తున్నా అంటే ఆ సంసారం నిలబడదు సార్.
అవును. అవును. కరెక్ట్. అవును.
అది ఎవరైనా కావచ్చు, కస్టమర్లు ఆలోచించి ముందుకెళ్ళాలి ఏదైనా ఆ విషయంలో.
అవును. ఇప్పుడు జనరల్గా కూడా ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇప్పుడు ఇన్కమ్ అనేది ఇన్కమ్ చూసి వాల్యూ ఇచ్చుడు, ఇన్కమ్ రాకపోతే వాల్యూ ఇవ్వకపోవడం వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
చాలా ఉన్నాయి.
సిచ్యువేషన్స్ డౌన్ అయినప్పుడైనా భార్యకైనా భర్తైనా భర్తైనా భార్యకైనా అన్యోన్యంగా ఉంటేనే ఆ జంట ముందుకెళ్తది.
అవును అవును,
మరి ఈ రోజులలో ఉన్న సిచ్యువేషన్స్ కి అసలు కాంప్రమైజ్ అయ్యే మైండ్ సెట్ తో ఉన్నారు అసలు? మీరు చూస్తున్నారు, మీరు చాలా పెళ్లి చేస్తుంటారు.
కాంప్రమైజ్ అయితే అవ్వట్లేదు సార్, ఈజీగా డైవర్స్కి వెళ్తున్నారు.
ఉమ్,
అయినా మా దగ్గర చాలా కుటుంబాలు వస్తారు, వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తాము, అయ్యా ఇట్లా కాదు ఇట్లా అని చెప్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మనకు ఈ ఇది ఫ్రీగా చేస్తాం మనం సర్వీస్ కూడా.
అవును, వాళ్ళు విడిపోకుండా మీ మీ ప్రయత్నాలు మీరు చేస్తారు.
ఖచ్చితంగా మాట్లాడిస్తే ప్రయత్నం చేస్తాము, ఇద్దరికి కౌన్సిలింగ్ ఇస్తాము, చెప్తాము.
ఇప్పుడు డైవర్స్ అన్నారు కాబట్టి ఇంకోటి ఏంటంటే చాలా మందికి కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేక, సరే ఇప్పుడు మన గొడవల వలన విడిపోయిన వాళ్ళు కాకుండా వాళ్ళ భర్త చనిపోవడం వలనో లేకుంటే వాళ్ళ భార్య అనారోగ్య సమస్యలు చనిపోవడం వలనో చిన్న ఏజ్లో ఇప్పుడు కొంతమంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏజ్లోనే పెళ్లి చేసుకుని ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి అనుకోకుండా చనిపోతారు, ఎక్స్పెక్ట్ చేయకుండా.
అలాంటి సమస్యలు కూడా వస్తాయి మన దగ్గరికి. అవును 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 అవును
సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అనేది చాలా క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్, వాళ్ళకి దొరకడం కష్టం.
అవును అవును
సో అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఏమన్నా?
అవును సార్, షూర్గా భర్త చనిపోయిన అమ్మాయి కావచ్చు, భార్య చనిపోయిన అబ్బాయి కావచ్చు, వాళ్ళు డెత్ సర్టిఫికేట్ తీసుకొని మా దగ్గరకు వస్తే అది ఏ ఏపీ అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
పిల్లలు ఉన్నా పర్లేదు సార్, ఈవెన్ పిల్లలు ఉన్నా కూడా నేను పెళ్ళిళ్ళు చేస్తా, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్.
నన్ను కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నేను పెళ్లి చేస్తాను సార్ వాళ్ళకి, హండ్రెడ్ ఖచ్చితంగా చేస్తాను, చేస్తాను సర్వీస్ అయితే చేస్తాను.
వాళ్ళకి మీరైతే ఖచ్చితంగా స- మీ మీ తరపున హండ్రెడ్ పర్సెంట్ నేను ఉంటారు. ఉమ్. సరే, ఇప్పుడు చాలా మంది ఆన్లైన్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఆన్లైన్లో ఇంట్లో కాళ్ళ కళ్ళేసుకొని చూసుకొని సెలెక్ట్ చేసుకుంటున్న తర్వాత చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మా రిలేటివ్స్లో కానీ బయట కానీ మేము విన్న మ్యాటర్ ఇది.
ఓకే,
ఆఫ్లైన్ అనేది చాలా ట్రస్ట్ అని మీరే చెప్తున్నారు. ఎందుకంటే నేను వచ్చాను, ఒక మనిషిని వచ్చాను, మిమ్మల్ని కలిశాను అంటే ఒక నమ్మకం, కలిశాను, మీరు తీసుకెళ్ళి ఇంకొకరి దగ్గర చూపెడతారు, ఒక సంబంధం చూపెడతారు.
అవును అవును అవును
సో వాళ్ళ విజువల్గా మీకు నచ్చి వాళ్ళ మాట తీరు నచ్చి అన్ని చూసుకొని చేస్తారు. ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక ప్యాషన్ అయిపోయింది, మనం ఎక్కడ కదలకుండా ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో ఇట్లా ఏదో మనం స్విగ్గీ జొమాటో ఆర్డర్ పెట్టుకున్నట్టు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆర్డర్ పెట్టుకుని ఉంటున్నాం. ఆడెవడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంది, అది ఏం చెక్ చేసుకోకుండా వాళ్ళు ఉన్న ప్రొఫైల్ ఫేక్ ప్రొఫైల్ పెట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు.
ఉన్నారు.
సో చాలా మంది ఆన్లైన్లో మోసపోతున్నారు.
ఇప్పుడు ఇలాంటి మీలాంటి మ్యారేజ్ బ్యూరో నడిపేటోళ్ళు ఎప్పటి నుంచో, అంటే ఇప్పుడు మీ సీనియర్స్ కానీ ఎవరు కానీ దీని ద్వారా అయిన వాళ్ళు చాలా మంది మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచిగా సెటిల్ అని.
అవును అవును
ఎందుకంటే ఒక ట్రస్ట్ తోనే వస్తారు, చేసుకుంటారు.
అవును
ఈ ఆన్లైన్ వచ్చినా కానీ చాలా మోసాలు జరుగుతున్నాయి.
అవును.
సో దీని గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఆన్లైన్లో మోసాలు ఎందుకు జరుగుతున్నాయంటే సార్, ఆన్లైన్లో కూడా మనుషులే సార్.
ఉమ్,
వాస్తవంగా వీళ్ళు వీళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పేదే నమ్ముతారు. ఇక్కడ మధ్యవర్తులు చెప్పేది కుటుంబాలు కలుస్తాయి కాబట్టి వాళ్ళు ఎవరు, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఇవన్నీ మేము చూపిస్తాం దగ్గరుండి.
ఉమ్,
కాబట్టి ఆన్లైన్కి ఆఫ్లైన్కు డిఫరెన్స్ చాలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆఫ్లైన్లో ఎలా ఉంటుంది, మనం వెళ్ళి కలుస్తాము, అబ్బాయి ఇల్లు వాకిలు అనేది చూస్తాము.
ఉమ్,
కానీ ఆన్లైన్లో ఎలా ఉంటుంది అంటే అమ్మాయి అబ్బాయి మాత్రమే మాట్లాడతారు, లేదంటే అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రులే మాట్లాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళ ఈగో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇంకేదన్నా ఉండొచ్చు, కట్న సమస్యలు ఉండొచ్చు. అవన్నీ మాట్లాడితే ఏమైపోతుంది అంటే ఫ్యూచర్లో అక్కడ వన్ ఇయర్ తర్వాత వాళ్ళకు డైవర్సీలు అవుతున్నాయి సార్.
అవేర్నెస్ లేక వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నా ఇబ్బంది అవుతుంది.
డైవర్సీ డైవర్సీకి వెళ్ళిపోతున్నారు, కుటుంబ కలహాలు అనేవి వచ్చేస్తున్నాయి.
అవును. ఉమ్,
అదే ఆఫ్లైన్ అనుకోండి, మాకు ఒకసారి ఫోన్ చేసి సార్ ఏం సార్ జర చెప్పండి అంటే మేము చెప్తాము, కౌన్సిలింగ్ ఇస్తాము.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఆఫ్లైన్కే రండి అనేది నా ఉద్దేశం.
మోస్ట్లీ మీరు ప్రియారిటీ ఆఫ్లైన్కే ఇస్తారు.
మధ్యవర్తులు నా దగ్గరికే కాదు, ఏ మధ్యవర్తి దగ్గరికైనా వెళ్ళండి, ఖచ్చితంగా మధ్యవర్తిని సంప్రదించండి.
అవునవును, ఎవరున్నా. అవును అవును. ఎందుకంటే మనకు ఏ ట్రస్ట్ లేకుండా మనం ఆన్లైన్ ఒక ప్లాట్ఫామ్ నమ్ముకొని వెళ్ళిపోవడం. సరే, ఆన్లైన్లో ఒకటి ఉన్నా కూడా, సో ఈ ఆన్లైన్ వెనకాల ఎవరు ఉన్నారు, వాళ్ళని మనం ఎట్లా కలవాలి, సో వాళ్ళ త్రూ మనం వెళ్ళడం అనేది ఒక విధానం. ఇప్పుడు మీరు ఉన్నారు, ఆన్లైన్లో ఏదో పెట్టారు, సో నేను సాయిబాబు గారు అండి, నన్ను ఇక్కడికి రండి, చింతలకి రండి, మనది ఇక్కడ telugu rekha marriage bureau ఉంటుంది, సో మీరు నన్ను వచ్చి కలిస్తేనే మీకు సంబంధం నేను మాట్లాడతానంటే అదొక భరోసా.
అవును అవును అవును, అది భరోసా. అవును,
నేను నీకు కనిపించను, నేను చేయను, నీకు పెళ్లి ఆ- ఆ పిల్లని పంపుతాను, నువ్వు సెలెక్ట్ చేసుకో డైరెక్ట్ పెళ్ళి అని అంటే అది ఒక మిస్ మ్యాచ్ అయిపోతా ఉంటది.
Miss match hundred percent miss match. అది అది ముందుకు వెళ్ళినా కూడా అది అనుమానమే ఉంటుంది సార్ దాంట్లో.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నీకు ముఖం ఎవరో నేను మధ్యలో కలిపే వ్యక్తి నీ ముఖం చూపెట్టలే అంటే ఇక్కడ ఫ్రాడ్ జరుగుతున్నట్ట కదా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది కూడా.
ఉమ్,
అసలు వాళ్ళ ఆలోచించాల్సింది ఏమీ లేదు.
ఉమ్,
ఆన్లైన్లో జరిగేదంతా మోసమే.
ఉమ్,
ఎక్కడో ఒక దగ్గర మోసం జరుగుతుంది, ఎక్కడో ఒక దగ్గర అబద్ధం ఉంటుంది, అనుమానం ఎక్కువ ఉంటుంది సార్ మెయిన్గా.
ఉమ్. అవును.
అది ముందుకు వెళ్ళదు ఆన్లైన్ అనేది. ఆఫ్లైన్ అనేది కరెక్ట్.
సో మోస్ట్లీ మనం ఆఫ్లైన్కి వచ్చి చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకున్నా పర్లేదు.
మేము అన్నీ ఇస్తున్నాం కదా సార్.
ఉమ్, అవును. మీరు ఇంకా అష్యూరెన్స్.
ఇప్పుడు అబ్బాయికి సంబంధించిన ఆధార్ కార్డు ఇస్తాము, టెన్త్ సర్టిఫికేట్ ఇస్తాము, ఆయనకు సంబంధించిన శాలరీ స్లిప్ ఇస్తాము, మీకు ఆయన ప్రాపర్టీ దగ్గర నుండి చూపిస్తున్నాము, ఆయన బ్యాక్గ్రౌండ్, వాళ్ళ కుటుంబం ఏంది, వాళ్ళ పెద్దలు ఏంది, వాళ్ళ నేటివ్ ప్లేస్ ఏంది, ఇవన్నీ చూసుకుంటున్నారు.
అవును. ఓకే. ఉమ్.
కాబట్టి ఇంకా ఇంతకంటే ఎక్కువ నమ్మకంగా ఎవరు చేయరు.
అవును. అంటే ఇప్పుడు మీరు జనరల్ అయితే ఇప్పుడు వాళ్ళ బ- వాళ్ళ ఫ్యామిలీని పోయి కలవడం, చుట్టుపక్కల ఎట్లా సిచ్యువేషన్స్ ఎట్లున్నది, ఇవి అయితే మీరు వాళ్ళని ప- తీసుకెళ్ళి మీరు మోస్ట్లీ ఎక్కడ మీరు నమ్మించే ప్రయత్నం చేయరు, వద్దులేండి నేను నా మాట మీద వెళ్ళిపోండి అనేది ఉండదు ఇక్కడ.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా దగ్గరుండి సర్వీస్ ఇస్తాము.
ఉమ్, ఉమ్.
లేదు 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 లేదు, వాళ్ళని చూసుకోమని చెప్తాం. మేము చెప్పేది నమ్మేది కాదు, మీరు కంటితో చూసుకొని మీరు కూడా తెలుసుకోండి పూర్తిగా.
ఓకే. అవును. ఉమ్.
మాకు మా మేము చెప్ మేము మా బాధ్యత ఏంది, చూపించడం, పరిచయం చేయడం. మేము ఆ పరిచయం మేము చేస్తాం.
అవును. అవును. మీరు మోస్ట్లీ మంచి జరగడానికే మీ నుంచి, ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా ఉంటుంది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే ఒక ట్రస్ట్ ఏర్పడాలి.
అవును,
సో మా మోస్ట్లీ మీ వరకు హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ మంచిగా చూడాలి, మంచిగా చేయాలి, ఇప్పుడు నా వల్ల ఈ పిల్ల జీవితం బాగుంటది, నా వల్ల ఈ పిల్లగాడి జీవితం బాగుంటది అనే మీ థాట్స్ ఉంటాయి.
అవును.
జనరల్ ఇప్పుడు సాయిబాబా గారు ఆలోచించేది ఎట్లుంటది, నా దగ్గరకు ఒక క్లయింట్ వస్తే వాళ్ళ రిలేటివ్స్ రావాలి, సో నా వల్ల వాళ్ళు ఒక రోజు నా పేరు చెప్పుకోవాలనే ఆలోచన ఉంటది.
అవును. అవును. అవును.
సో ఈ ఆన్లైన్కి వెళ్ళిపోయేసరికి చేసినోడు ఎవడో తెలియదు, చేసుకున్నోడు ఎవడో తెలియదు, విడిపెట్టేప్పుడు ఎవరిని అడగాలి నాకు తెలియదు, ఒక రాంగ్ ఒపీనియన్ అనేది పోర్ట్రేట్ అవుతూ ఉంటుంది.
తెలియదు. మీరు చెప్పినట్టు స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకుంటే బతుకులు అన్నలం అవుతాయి సార్, అది ఎవరైనా కావచ్చు.
అవును. సో మన మోస్ట్లీ ఆఫ్లైన్కి రావడం ఎప్పుడో కుదరని పక్షాన ఆన్లైన్ ఉన్నా కూడా వెనకాల ఎవరున్నా తెలుసుకుని పోవడమే బెటర్ అంటారు.
తెలుసుకోవాలి సార్, కానీ ఆన్లైన్లో సాధ్యం కాదు, అది సాధ్యం అసలే కాదు అది
అవును. అవును, కాదు. సో ఇప్పుడు ఇంకోటి ఏంటిదంటే సంబంధాలు చూసేటప్పుడు ఇప్పుడు ఆస్తుల గురించి చాలా ఎంక్వైరీ జరుగుతాయి జనరల్గా.
సార్. అవును.
కొంతమంది లేని ఉన్నట్టు క్రియేట్ చేస్తారు, ఉన్నాయి లేనట్టు క్రియేట్ చేస్తారు, మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో అమ్మాయిలకు ఒక భయం ఉంటుంది, అమ్మాయి తరపున వాళ్ళకి, అరే ఇప్పుడు మనం ఇట్లా ఒక సంబంధం చూస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఎంతో కొంత కూడబెట్టుకుని పెళ్లి గ్రాండ్గా చేయాలనుకుంటారు.
అవును. అవును.
సో అబ్బాయికి మంచి ప్రాపర్టీస్ ఉండాలనుకుంటారు.
అవును. అవును.
కొంతమంది గుణం చూసి అబ్బాయి మంచిగా చాలా సంపాదించడం వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కొంతమంది ఏంటంటే ఆ అబ్బాయికి ఆస్తి కూడా ఉండాలని ఆలోచిస్తారు.
అవును.
వాళ్ళు ఏమన్నా ఫేక్ క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నప్పుడు అప్పుడు మీరు ఎట్లా ఎంక్వైరీ చేస్తారు దాన్ని?
ఆల్రెడీ ఆన్లైన్లో ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది, ఈసీ చెక్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.
ఓకే.
పేపర్స్ కాదుగా, జిరాక్స్లు కాదుగా మేము ఇచ్చేది, ఈసీ చెక్ చేసుకోమంటాం.
అవును. ఈసీ డైరెక్ట్ చెక్ చేసుకోమంటారు,
ఆల్రెడీ అన్ని కుటుంబాలకు ఈసీలు చెక్ చేసుకోమని చూపిస్తున్నాం కూడా.
డైరెక్ట్ చూపెడతారు.
అసలు దాంట్లో ఆప్షన్ ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది సార్, నాకు ఈ ఇల్లు అంటాడు, ఆ తర్వాత నాకు ఆడ ప్లాట్ ఉంది, ఐదు రూపాయల ప్లాట్ ఉంది, వరంగల్ ప్లాట్ ఉంది అని అంటే అట్లా గుడ్డిగా నమ్మలేం కదా.
అవునవును.
అవును, ఏ ప్రాపర్టీ ఉందో ఈసీ చూపించేస్తే సరిపోతుంది. ఆన్లైన్ పోర్టల్లో చెక్ చేసుకుంటున్నాం, ఎలా ఫెసిలిటీ ఉంది కదా, బాధపడాల్సిన అవసరం ఏం లేదు.
అవును.
క్లియర్గా తల్లిదండ్రులు కూడా ఇస్తున్నారు, అబ్బాయి వాళ్ళు ఇస్తున్నారు
సో వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించిన క్లియరెన్స్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వ ఇవ్వమనే చెప్తాం, ఎందుకంటే ఫ్యూచర్ ప్రాబ్లం రాదు సార్, అది ఇచ్చుకుంటే మంచిది.
అవును. అవునవును.
క్లా క్లారిటీ ఉండడం రెండు కుటుంబాలకు మంచిది, నా సజెషన్ అది.
ఫర్దర్గా మాట పడకుండా ఉంటుంది, అనకుండా ఉంటుంది, బెటర్ ఏదున్నా. అవును. ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా మందికి రెండు ఆప్షన్లు. ఇప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే అబ్బాయి ఇప్పుడు సెటిల్ కావడానికి టైం బట్టి ఏజ్ ఎక్కువ చేసుకునేటోళ్ళు ఉంటారు, థర్టీ ప్లస్ వాళ్ళు. రెండోది రెండో మ్యారేజ్కి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో వీళ్ళిద్దరి విషయంలో మీరు ఎట్లా కేరింగ్ తీసుకుంటారు?
లేట్ మ్యారేజ్ వాళ్ళకు వాళ్ళకు క్యాష్ ఇన్ ఓవర్కి వెళ్ళమని చెప్తాము, టూ త్రీ మంత్స్ ట్రై చేసిన తర్వాత. సెకండ్ మ్యారేజ్ అంటే ఇంకా ఖచ్చితంగా వాళ్ళకు క్యాష్ అనేది చూడకండి, మీరు క్యాష్ ఏదైనా పర్లేదు, మనల్ని చేసుకొని మనల్ని మంచిగా చూసుకునే అబ్బాయి కానీ అమ్మాయి కానీ కోరుకోండి, మీకు ఖచ్చితంగా మేము పెళ్ళిళ్ళు చేస్తాము, సర్వీస్ చేస్తాము, అన్ని విధాలుగా మీకు సపోర్ట్ కూడా చేస్తాము.
ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ అనుకున్న కొంతమంది ఎట్లా భయపడతారు అంటే, అరే అమ్మాయిలు ఎవరు వచ్చినా చేసుకోవాలేమో, లేకుంటే అబ్బాయి వాడు ఎట్లున్నా చేసుకోవాలేమో అన్న ఆలోచనలు ఉంటుంది. మీరు అక్కడ ఎవరైనా ఇప్పుడు మనుషులే, వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేకుండా చనిపోయి ఉండొచ్చు, లేకుంటే ఏదో సంథింగ్ జరిగిపోయింది, ఫస్ట్ అది అయిపోయింది, సెకండ్కి వచ్చింది, అప్పుడు కూడా ఒక మైండ్లో ఒకటి ఉంటుంది కదా, ఒక మంచి సంబంధం దొరకాలి, అబ్బాయి మంచిగా ఉండాలి, మంచిగా ఉండడం మీన్స్ గుణం మంచిగా ఉండాలి, అబ్బాయి మంచిగా ఉండాలి, ఎలాంటి లోపాలు ఉండకూడదు అనేది ఒకటి ఉంటుంది, చిన్న రిక్వైర్మెంట్ అనేది మ్యాండేటరీ.
అవును. అవును.
సో అప్పుడు మీరు ఎట్లా వాళ్ళ ప్రియారిటీ?
వాళ్ళకు మేము కౌన్సిలింగ్ ఇస్తాం సార్. మీకు మీ ప్రొఫైల్ ఏంటి, మీకు ఎలాంటి సంబంధాలు వస్తాయి, మీరు ఎలాంటి అబ్బాయిని ఎంచుకోవాలి, అమ్మాయిని ఎంచుకోవాలి అనేది చెప్పి పూర్తిగా వాళ్ళకు వివరాలు చెప్పి ఆ సంబంధం చూపించి నమ్మకం కలిగితేనే చేసుకోమంటాం.
చేసుకుంటారు. మోస్ట్లీ అయితే వాళ్ళకి నచ్చేటట్టు సాటిస్ఫై అయ్యేటట్టే మంచి సంబంధాలు దొరుకుతాయి. సెకండ్ మ్యారేజ్ కూడా ఇప్పుడు కొన్ని దొరుకుతున్నాయి అంటున్నారు.
Hundred percent second marriage సెకండ్ మ్యారేజ్ అమ్మాయిలకు కూడా నేను ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయిలను చేసిన సార్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
పిల్లలున్న అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు అయితే మా దగ్గర కాదనేది ఏమి లేదు.
అవును, వీళ్ళు గుణం అంతే అంతే,
వాళ్ళు ఏంటంటే బయటికి రావాలి. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే ఇక మాకు పెళ్లి కాదని చెప్పేసి అలాగే ఉండిపోతున్నారు.
వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోతున్నారు.
వాళ్ళు ఖచ్చితంగా నా పేరు సాయిబాబా, telugu rekha marriage bureau రండి, మీ పెళ్లి చేసే బాధ్యత నాది.
సూపర్ సార్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలంటే ఒక్కసారి మా ఆడియన్స్ కోసం మళ్ళీ ఒక్కసారి address చెప్పండి సార్ ఒకసారి.
సార్ మాది telugu rekha marriage bureau, నా పేరు సాయిబాబా. మాది వచ్చేసి మ్యారేజ్ బ్యూరో వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ చింతల్ బాలానగర్లో ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే మీరు నాకు టూ అవర్స్ బిఫోర్ ముందుగా కాల్ చేసి రండి. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడొద్దు. ఎందుకోసం అంటే నేను సంబంధాలకు వెళ్తూ ఉంటాను కాబట్టి నన్ను కలవడానికి ప్రత్యేకంగా వస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా రెండు గంటల ముందు కాల్ చేసి రాగలరని నా ప్రార్థన. Thank you.
Sir really thank you. ఎందుకంటే చాలా మందిని చూస్తూ ఉంటాము, ఏదో బిజినెస్ కోసం అనో దానికోసం దీనికోసం అని ఏ పడితే అది మాటలు చెప్తారు.
Thank you sir. Sir sir
ఇన్ case నేను ఇందాక కూడా ఎందుకంటే మీరు అంత ఫేర్గా చెప్తున్నారని కూడా అడిగాను, అంటే camera off అయినప్పుడు కూడా.
sir అవును సార్,
బట్ మీరు ఒక మాట అన్నారు, అయ్యండి నాకు బిజినెస్ ఒకటి ఇంపార్టెంట్ కాదు, నా దగ్గర జరిగేది నేను చెప్తాను, డబ్బుల కోసం ఏది పడితే అది చెప్పను అన్నారు.
అవును అవును చెప్పాను sir.
రియల్లీ రియల్లీ అది గ్రేట్ సాయిబాబా గారు.
Thank you, thank you sir,
genuinity ఉంది కాబట్టి మీ బిజినెస్ మంచిగా రన్ అవుతుంది. so ఇదే జెన్యూనిటీ మీరు ఎప్పటికీ రన్ చేయాలి.
thank you sir. Continue
అట్లనే మా తరపున కొంతమంది వచ్చినా కూడా మీ దగ్గరికి నమ్మకం ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన మాటలతోనే వస్తారు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే మీ మాటలలో ఆ జెన్యూనిటీ ఉంది.
ఖచ్చితంగా ఉంది
ఈ telugu rekha marriage bureau ఎన్నో సంబంధాలు కలిపింది.
సార్.
మీరు దాదాపు నూట అరవై ప్లస్ మ్యారేజ్ చేశానని చెప్పేసి చెప్పారు.
అవును sir.
సో ఇంకా ఇంకా చాలా చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ మేమైతే.
Sir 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 thank you thank you thank you sir, thank you sir, thank you sir.
Really really thank you మాకు టైం ఇచ్చినందుకు. So చూసారు కదా, telugu rekha marriage bureau కి రండి. ఎందుకంటే సాయిబాబు గారు మామూలుగా మనం అన్ని వీడియో చేస్తూ ఉంటాం, బట్ కొద్దిగా జెన్యున్ పర్సన్ అయినా ఒకటి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. నా వల్ల అయింది నేను చేస్తాను, మాక్సిమం మంచి చేయడానికి ట్రై చేస్తాను. సో కొన్ని మోసపోకండి, మాక్సిమం వచ్చి కలవండి, నచ్చితేనే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే, మీకు కూడా ఒక ఏజ్ బార్ అయినా లేకపోతే విత్ ఇన్ ఏజ్ ఉన్నా కూడా, సో మీరు ఒక మంచి అమ్మాయిని కోరుకున్నా, ఒక మంచి కుటుంబం నుంచి కోరుకున్నా, ఒక మంచి అబ్బాయిని కోరుకున్నా, ఒక మంచి కుటుంబం నుంచి కోరుకున్నా ఇక్కడికి రండి, telugu rekha marriage bureau కి రండి. మీ సిచ్యువేషన్ చెప్పండి, మీకు తగ్గ సంబంధం ఖచ్చితంగా దొరుకుతుంది. వాళ్ళు దొరికేలా చేస్తారు, ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు చేసి ఉన్నారు కాబట్టి. ఇంకోటి, ఒక ఇక్కడనే కాదు, హైదరాబాద్నే కాదు వాళ్ళది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ మూలకైనా వాళ్ళు సంబంధాలు చూస్తారు, ఎన్ఆర్ఐ సంబంధాలైనా చూడగలుగుతారు. సో వాళ్ళకి ఆ కేపబిలిటీ ఉంది. సో మీరు వాళ్ళపై నమ్మకం ఉంచి మీరు ఇక్కడికి దాకా రండి, ఇక్కడ నుంచి ఫర్దర్గా మిమ్మల్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు.
ఖచ్చితంగా.
So thanks for watching this video. నేను మీ యాంకర్ రాహుల్, సైనింగ్ ఆఫ్.